మిత్రులారా, ఈ Atzalkhan ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్, లైక్, మరి ఇతరులకు షేర్ చేసి చేరవేయండి. ఎందుకంటే మరి మరిన్ని వీడియోలు మరి మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. Thank you.
మిత్రులారా, ఎవరైతే యూట్యూబ్ ఛానల్ కొత్తగా నడిపిస్తున్నారో వారి కోసమే కాదు, నేను ప్రతి ఒక్కరి కోసం ఒక వాల్యుబుల్ మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను. సమయం అత్యంత విలువైనది. దాన్ని గుర్తించి సమయంతో ఎవరైతే నడక ప్రారంభిస్తారో వారికి సక్సెస్ జీవితంలో ఎప్పటికీ ఉంటుంది. మరి నేను ఈ సమయాన్ని విలువ తెలుసుకొని మరి తన ప్రతిభను, మరి ప్రతిభతో, తన టాలెంట్తో మరి మంచి మంచిగా ఎదగడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎప్పటికీ మీరు సమయాన్ని వృధా చేయకుండా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మిత్రులారా, మరి డబ్బుకు మరి సమయానికి దేనికి ప్రాధాన్యత ఇవ్వాలంటే నేను మాత్రం ఈ సమయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. మరి అదే మీకు అన్ని జీవితంలో అన్నీ తెచ్చిపెడుతుంది. డబ్బైనా, కారైనా, బంగళా అయినా, మీ పేరు ప్రతిష్టలైనా మీకు అత్యంత మీలో ఉన్న ప్రతిభను వెలికి తీసి మరి నలుగురికి చాటి చెప్పేది కూడా మరి అదే. కాబట్టి మీరు సమయం విలువ తెలుసుకోండి, మరి దానితో నడక ప్రారంభించండి. మిత్రులారా, మరి ఒక పెద్ద ఐస్ గడ్డ ఏ విధంగా అయితే మరి అది కరిగిపోతూ పోతూ చివరికి మరి ఏమి మిగులుదో, మరి అదే విధంగా సమయం కూడా కరుగుతూ ఉంటుంది. మిత్రులారా, మీరు అందరికీ తెలిసిందే, కొత్త విషయం ఏం కాదు. మీరు ఏం చెప్పారు కొత్తగా అని మీరు ఆశ్చర్యపోవడం జరుగుతుంది ఏమో కానీ నేను మాత్రం మీకు ఒకటి అటెన్షన్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మనం చిన్న బాల్యం నుండి బాల్య దశ కూడా వెళ్ళిపోతుంది, మరి మనం యవ్వన దశ దాటిపోతుంది. చూస్తూ చూస్తూ మనం మరి వృద్ధాప్యంలోకి వచ్చేస్తాం. కాబట్టి సమయం ఎవరి కోసం ఆగదు మిత్రులారా. ఈ జీవితంలో మరి మనం జీవించి ఉన్నంత కాలం మరి ఏదో ఒకటి చేయాలి. మనకు జీవితం చాలా విలువైనది. మరి దీన్ని మరి జీవితంలో మనం మన జీవితమే కాకుండా మరి ఇతరుల జీవితాలు కూడా మెరుగుపరచవచ్చు. మీరు మరి మన ప్రతిభతో ఈ సొసైటీ, మరి సమాజాన్ని, మరి దేశానికి ఒక మంచి చేసే ఆలోచనతో ముందుకు సాగిపోయండి మిత్రులారా. మీరు యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ఎన్నో మరి అద్భుతాలు సాధించవచ్చు. ఈ సోషల్ మీడియాలో యూట్యూబ్ కానీ మరి ఇతర మాధ్యమాలు ఏవైనా కానీ మరి వాడుకొని మరి ఈ సమాజానికి మంచి చేసే ఆలోచనతో ముందుకు సాగిపోండి. మీకు ఎదురు ఉండదు. ఎందుకంటే మనం చెప్పడం వరకు చాలా చెప్తామని అనుకోవచ్చు. మీరు ఒక్కసారి అడుగు పెట్టినప్పుడు మరి మీకు అపజయాలు ఎదురైనా కూడా మీరు సాగిపోండి. మరి యూట్యూబ్ నడిపే మీ మిత్రులకు కూడా ఒక సజెషన్ ఇవ్వదలుచుకున్నాను. వారు నిరాశ చెందకుండా వ్యూస్ వచ్చినా మరి రాకపోయినా ప్రతినిత్యం వీడియో ఏదో ఒక విషయం మీద మీరు వీడియో పెడుతూ పోండి. ఉత్సాహంతో, నిరాశతో కాదు. మీరు చెప్పినప్పుడు కూడా ఉత్సాహం ఉండాలి. మరి ఇతరులకు వినడానికి ఉత్సాహంగా ఉంటుంది. మరి మీరే నిరాశతో చెబితే మరి మీరే నిరాశగా కూర్చొని పోయి ఉండే మరి మీ యూట్యూబ్ ఛానల్ మరి ఎలా నడుస్తుంది చెప్పండి. దానికి మీకు ఎదురు లేదనుకొని చెప్పి మీరు ముందుకు సాగిపోండి. దానితో పాటు మీ గ్రోత్ పెరుగుతుంది. మరి ఇతరులకు కూడా గ్రోత్ పెరగడానికి అవకాశం ఉంటుంది. మరి ఏం జరుగుతుంది, ఏం చేయాలి, ఎలా ఉంటుంది, మరి ఈ సమాజం కోసం, మరి ఈ దేశం కోసం మీరు ఒక దిశానిర్దేశం చేసేవారు అవుతారు. మరి మిత్రులారా, మీరు ఎందులో కూడా తక్కువ అంచనా వేసుకోవద్దు. మీరు తక్కువ అని ఎప్పుడైతే అనుకుంటారో మరి అప్పుడే మీరు కూరుకుపోయి మరి కూరుకుపోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరి నిరాశపరమైన మాటలు విని కానీ మరి ఎవరైనా ఏదన్నా చెబితే మరి వారికి అగ్రశ్రేణిలో చేరారంటే వారికి అన్ని సదుపాయాలు ఉండి వారు చేరారు. మరి వారికి మనం ఎలా ఎదగగలుగుతాం అది ఇది అని చెప్పి ఎవరైనా అనుకొని మినుకుండి కూర్చుండి పోతారు. మరి వారి నిరాశ నిస్పృహమైన మాటలు విని మీరు కూడా అలా కాకూడదు. ఎందుకంటే ఒక అడుగు ముందుకు వేసి ఉత్సాహంతో మీరు ముందుకు సాగినప్పుడే అన్నీ సర్దుకుంటాయి, అన్నీ చేయగలుగుతారు. మీరు ఎందులో తక్కువ కాదు అని మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు ప్రతిభ, టాలెంట్ ఉంటే అది అణగారిపోయి ఉండవచ్చు. మరి దానికి మరి జాగృత పరచడానికి కూడా ఎన్నో మార్గాలు ఉంటాయి. మరి అలా జాగృత పరుస్తూ మీ టాలెంట్, ప్రతిభను మీకు వన్నె తెచ్చేలా చేసుకోవచ్చు. మిత్రులారా, ప్రతి ఒక్కరిలో మరి వేరే వేరే విధంగా మరి ప్రతిభ దాగి ఉంటుంది. దాన్ని వెలికి తీయడానికి మీరే ఒక వేదిక ఎంచుకున్నప్పుడు ఆ వేదికను వదలకూడదు. దాని ద్వారా ఎన్నో అద్భుతాలు మీరు సాధించవచ్చు. మరి మీరు నా మాటలు మీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఈరోజు మీరు చేసిన ప్రయత్నం రేపటి రోజున కొంత మెరుగవుతుంది. రేపు చేసిన ప్రయత్నం ఎల్లుండి మరి ఇంకా కొంత మెరుగవుతుంది. ఇలా ఇలా పోతూ పోతూ ఉంటే ఒకనాడు మీ గమ్యస్థానం శిఖరాగ్రాన ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మీరు ఆగకుండా మీరు ముందుకు సాగిపోండి. మరి మిత్రులారా, మరి మీరు నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకొని మరి లైక్ షేర్ చేయండి. నాకు మీ సహకారం కూడా చాలా అవసరం కాబట్టి నేను కూడా మరి ఏదో ఒకటి చేయాలనే తపనతో ముందుకు సాగుతున్నాను. మరి మీ సాయం ఉంటుందని ఆశిస్తూ మరో వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది మిత్రులారా. అంతవరకు సెలవు. జై భారత్, జై తెలంగాణ మిత్రులారా.